Hi friends, welcome back to my channel. ఏ కాలేజీలో చూసినా సిఎస్సిలో సీట్లు లేవు, cse స్పెషలైజేషన్ బ్రాంచ్లో సీట్లు లేవు. అలాంటప్పుడు ఇంకెందుకు థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్కి వెళ్ళాలి? నాకు సిఎస్సిలోనే సీట్ కావాలి, నాకు పెద్ద పెద్ద కాలేజీల్లోనే సీట్ కావాలి. ఒకవేళ cse రాకపోతే కనీసం cse స్పెషలైజేషన్లోనైనా సీట్ కావాలి. అసలు వేకెన్సీ పొజిషన్ చూస్తే సిఎస్సిలో సీట్లు లేవు అని చాలామంది ఈ మధ్య కాలంలో, అంటే సెకండ్ ఫేజ్ సీట్ అలాట్మెంట్ అయిన తర్వాత చాలామంది స్టూడెంట్స్లోను చాలామంది పేరెంట్స్లోను వ్యక్తం చేస్తున్న అభిప్రాయం. ఎవరికైతే ఇలాంటి అభిప్రాయం ఉంటుందో మీ అందరికీ నా సలహా ఏంటంటే, అవును మీరు చెప్పింది కరెక్టే కావచ్చు. ఆల్మోస్ట్ అన్ని కాలేజీల్లోనూ సిఎస్సిలోను అలాగే cse స్పెషలైజేషన్ బ్రాంచెస్లోను సీట్లన్నీ ఫిల్ అయ్యాయి, ఎక్కడా వేకెన్సీ లేదని అనుకుందాం. అయినా సరే మీకు వచ్చిన బ్రాంచ్ మారాలనుకున్నా, మీకు వచ్చిన కాలేజీ చేంజ్ అవ్వాలనుకున్నా, అంటే సెకండ్ ఫేజ్ సీట్ అలాట్మెంట్లో మీకు వచ్చిన కాలేజీ లేదా మీకు వచ్చిన బ్రాంచ్ అంతకన్నా బెటర్ బ్రాంచ్ లేదా అంతకన్నా బెటర్ కాలేజ్ కావాలనుకుంటే వేకెన్సీ పొజిషన్స్ అన్ని పక్కన పెట్టి మీరు థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేయండి. ఎందుకంటే ఆ సీట్లు వేకెన్సీ పొజిషన్ అంతా మనకు తెలిసింది. అయినా సరే మనకు తెలియకుండా చాలామంది ఒక కాలేజ్ నుంచి ఇంకొక కాలేజీకి లేదా ఒక బ్రాంచ్ నుంచి ఇంకో బ్రాంచ్కి స్లైడింగ్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే దాదాపుగా కొన్ని వేల మంది ఈ కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేస్తారు. చాలామంది సెకండ్ ఫేజ్ సీట్ అలాట్మెంట్ తర్వాత ఇంకా బెటర్ బ్రాంచెస్ కావాలనుకుంటారు, కాలేజీలు చేంజ్ చేస్తూ ఉంటారు, కొంతమంది బ్రాంచెస్ చేంజ్ చేస్తూ ఉంటారు. అలాగే ఇంకొంతమంది ఎన్నో జాగ్రత్తలు తీసుకున్నా సరే చిన్న చిన్న తప్పులు చేస్తూ ఉంటారు. ఆ తప్పుల కారణంగా వాళ్ళు ఒక ఆప్షన్ పెట్టబోయి ఇంకో ఆప్షన్ పెట్టేవచ్చు, ఒక కాలేజ్ పెట్టబోయి ఇంకో కాలేజ్ పెట్టేవచ్చు. ఎందుకంటే ఈ తప్పులు అనేవి సహజం. అందువల్ల ఈ కౌన్సిలింగ్ ప్రాసెస్లో వేలల్లో పార్టిసిపేట్ చేస్తారు కాబట్టి ఎంతో కొంత వేకెన్సీ పొజిషన్ అయితే వచ్చే అవకాశాలు ఉంటాయి. అది కొంతమంది తెలియక కావచ్చు, కొంతమంది తెలిసి చేసిన తప్పుల వల్ల వేకెన్సీ పొజిషన్స్ అయితే వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. కాబట్టి మీ అందరికీ నేను ఇచ్చే సలహా ఏంటంటే, మీరు బెటర్ కాలేజీలు బెటర్ బ్రాంచెస్ కావాలనుకున్న వాళ్ళందరూ థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేసి మీకు ఇష్టమైన కాలేజ్ లేదా మీకు ఇష్టమైన బ్రాంచెస్ వెబ్ ఆప్షన్స్లో పెట్టండి. వస్తే మంచి బ్రాంచ్ వస్తుంది, వస్తే మంచి కాలేజ్ వస్తుంది. లేదంటే సెకండ్ ఫేజ్లో వచ్చిన కాలేజు బ్రాంచ్ అలాగే ఉంటాయి. మనకు వచ్చిన నష్టం ఏమీ లేదు కదా. అంతేగాని ఎవరో చెప్పిన ప్రిడిక్షన్స్ వల్ల, ఎవరో చెప్పిన కట్ ఆఫ్స్ ర్యాంక్స్ వల్ల, ఎవరో చెప్పిన వేకెన్సీ పొజిషన్స్ వల్ల మీరు థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్కి వెళ్ళడం మానకండి. అవన్నీ పక్కన పెట్టండి. అవన్నీ జస్ట్ మీకు ఇన్ఫర్మేషన్ కోసం, కొంతమేరకు అవగాహన కల్పించడం కోసమే. అవి నిజమే కావచ్చు, అయినా సరే మనకు తెలియకుండా ఎంతోమంది స్లైడింగ్ అయ్యే ఛాన్స్ ఉంది. ఎందుకంటే వేల మంది ఈ కౌన్సిలింగ్ ప్రాసెస్లో పార్టిసిపేట్ చేస్తారు కాబట్టి ఎంతో కొంత వేకెన్సీ పొజిషన్ అయితే వస్తుంది. ఆ వేకెన్సీ పొజిషన్ అనేది మనకెవరు చెప్పరు. ఎందుకంటే ఒక అబ్బాయి పలానా కాలేజీలో పెడుతున్నానని లేదా పలానా బ్రాంచ్ మారుతున్నానని అతను ఎవరికి చెప్తారు? అతను ఎవరు చెప్పరు కదా. అఫీషియల్గా మనకు వచ్చిన డేటా కరెక్టే కావచ్చు, కానీ మనకు తెలియకుండా చాలా స్లైడింగ్ అయ్యే ఛాన్స్ ఉంది. కాబట్టి చాలా కాలేజీల్లోనూ బ్రాంచెస్లోనూ వేకెన్సీ పొజిషన్స్ కూడా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీకు సీటు కావాలనుకుంటే అవన్నీ పక్కన పెట్టి థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేయండి. వస్తే బెటర్ కాలేజీలు వస్తాయి, బెటర్ బ్రాంచెస్ వస్తాయి, లేకపోతే రాదు. వచ్చిన నష్టం అయితే ఏమీ లేదు. అయితే ఇందులో మీ అందరికీ ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, సెకండ్ ఫేజ్ సీట్ అలాట్మెంట్లో మీకు వచ్చిన కాలేజ్ లేదా మీకు వచ్చిన బ్రాంచ్ ఈ రెండింటికన్నా బెటర్ కాలేజీలు లేదా బెటర్ బ్రాంచెస్ మాత్రమే థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్లో పెట్టండి. అలాంటప్పుడు మీకు బెటర్ వస్తే వస్తుంది, లేకపోతే పాత కాలేజీ లేదా పాత బ్రాంచ్ ఉండిపోతుంది. ఒకవేళ సెకండ్ ఫేజ్లో వచ్చిన కాలేజీల కన్నా లో ప్రొఫైల్ కాలేజీ లేదా సెకండ్ ఫేజ్లో వచ్చిన బ్రాంచ్ కన్నా నార్మల్ బ్రాంచ్లు పెడితే పొరపాటున అవి వస్తే ఉన్న బ్రాంచ్ కాస్త ఊడిపోతుంది. కాబట్టి అందరూ జాగ్రత్తగా వెబ్ ఆప్షన్స్ పెట్టుకోండి. దీనికి సంబంధించి నా ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, ఒక్కసారి చూడండి. వెబ్ ఆప్షన్స్ ఎలా పెట్టాలి, ఆ టిప్స్ గురించి వీడియో ఉంటుంది, మీకు చాలా మేరకు ఉపయోగపడుతుంది.